ఒక వ్యక్తి ఇరవై అడుగుల లోతు గల నూతిలో జారిపడ్డాడు. నూతిలో గల తాడు ఆధారంగా పైకి ఎక్కసాగాడు. ఒక్కసారికి నాలుగు అడుగులు పైకి ఎక్కి మరలా కిందకి రెండు అడుగులు జారిపోతున్నాడు. ఒక్క అడుగు ఎక్కటానికి రెండు నిమిషాల సమయం పడితే ఒక్క అడుగు కింద జారటానికి ఒక్క నిమిషము సమయం పట్టుచున్నది. ఈ విధంగా అతడు నూతి నుండి బయటకు రావటానికి ఎంత సమయం పట్టును? జవాబు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.